అలాగే మధ్యాహ్న భోజన కాంప్లెక్స్.
జోహార్ మృత వీరులకు.
జోహార్.
జోహార్ మృత వీరులకు.
జోహార్.
జోహార్ మృత వీరులకు.
జోహార్. ఈరోజు వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉపాధ్యక్షులు మరియు మీ జిల్లా ప్రధాన ఏఐటిసి నాయకత్వం, కడప జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ నాయకత్వం. మనం ఈరోజు ముఖ్యంగా చూస్తే 2000 చాలా మంది తల్లులు, శిశువులు ప్రసవ సమయంలో చనిపోతున్నారు. ఆలోచన చేసి మరి 2006లో దాన్ని కార్యరూపం దాల్చడం జరిగింది. క్వాలిఫికేషన్ 5, 6 తరగతి చదివినా అలా సూచనలు ఇస్తే ఈ పనికి ఏర్పాటు చేసి వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. అయితే 2006 నుంచి వచ్చిన సందర్భంలో అప్పుడు మన ఏఐటియుసి ఈ రాష్ట్రంలో ఈ ఆశ ఏఐటియుసినే మొట్టమొదటిసారిగా యాక్టివ్గా ఉండే వాళ్ళందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా
వ్యవస్థాపక దినోత్సవము కడపలో నిర్వహించుకుంటాము. దాదాపు యూనియన్ ప్రారంభమయ్యి 15 సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యం, 16వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. మరి 16 సంవత్సరాల కాలంగా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు సాగించి స్వచ్ఛంద మహిళా కార్యకర్తగా ఉన్నటువంటి ఆశా కార్మికురాలిని ఈరోజు మెడికల్ ఉద్యోగస్తురాలుగా గుర్తించే స్థాయికి యూనియన్ ఏఐటియుసి ఈ రాష్ట్రంలో ఇలా సమస్యల పట్ల శ్రద్ధతో, అనేక రకాల నిబద్ధతతో పనిచేయడం జరిగింది. కాబట్టి ఈనాడు ఎంత ఇంపార్టెన్స్ పెరిగిందంటే, ఆశా వర్కర్ అనే వాళ్ళు ఒక గ్రామంలో లేకపోతే మాతా శిశు మరణాల సంఖ్యను తీవ్రంగా తగ్గించారు. అనేక రకాల వైద్య సేవలు గ్రామీణ ప్రాంతాలలో, అర్బన్ ఏరియాలలో ఎప్పటికప్పుడు అందించడంలో ఆశా కార్యకర్తలు ముందు వరుసలో ఉన్నారు. ఈరోజు అనేక రకాల సీజనల్ వ్యాధులు, కొత్త కొత్త వ్యాధులు, డెంగీ, మలేరియా, టీబీ, లెప్రసీ, అవన్నీ కూడా ప్రజలకు అవగాహన కలిగించి ప్రజలను అలర్ట్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకు వైద్య సేవలు అందిస్తూ, అదే కాకుండా గర్భవతులు బాలింతలను గుర్తించి వాళ్ళకు పౌష్టికాహారము, వ్యాక్సిన్లు, ఎలాంటి జబ్బులు రాకుండా ప్రివెంటివ్ మెడిసిన్ అందించడంలో ఆశా వర్కర్లు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ విషయము మేము చెప్పడం కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే గుర్తించినాయి. అందుకనే ఒక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఎన్డీఏ కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ రెండు కూడా మేము అధికారంలోకి వస్తానే ఆశా కార్యకర్తలకు వేతనాలు కనీస వేతనం అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మేము ఈ ఫౌండేషన్ సందర్భంగా అడుగుతున్నాము, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే ఫస్ట్ ఆశా కార్యకర్తలకే వేతనాలు పెంచడం జరిగింది. ఈ 5 ఏళ్ళు కూడా ఈ మీరు ఇచ్చిన వేతనం సరిపోదు, మా కనీస వేతనం అమలు చేయండి సార్, అనేక రకాల పని ఒత్తిడి పెరిగింది, పని భారం పెరిగింది, మీరు ఇచ్చే వేతనంతో మా కుటుంబాలు పోషించడం కష్టమైంది అని మేము అనేక దఫాలుగా ఈ మెడికల్ ఆఫీసర్ల చుట్టూ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చుట్టూ తిరగడం జరిగింది. కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఎవరైతే మాకు మెడికల్ డైరెక్టర్గా ఉన్నారో మందాడ రవిచంద్ర గారు ఈరోజు ప్రభుత్వ సీఎం బేస్లో ముఖ్య కార్యదర్శిగా ఆయన తీసుకున్నారు. ఆయనకు మా కష్టము అన్నీ తెలుసు, కష్టాలన్నీ తెలుసు. అనేక పర్యాయాలు ఆయన కూడా ఆయన కలిసి విజ్ఞాపన చేశారు. కాబట్టి ఇప్పుడైనా ఈ కనీస వేతనం ఆశ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి. ఈరోజు ప్రజల ప్రాణాలను గర్భవతులు బాధితులే కాదు, అనేక రకాల షుగర్ ఉండే వాళ్ళు, బీపీ ఉండే వాళ్ళకు కూడా అనేక వైద్య సేవలు అందిస్తాం. ఈరోజు సమాజంలో షుగర్, బీపీ లేని వాళ్ళంటూ అరుదు. ప్రతి ఇంట్లో వీరికి మెడికల్ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు అమలు చేసి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలను కూడా వీళ్ళకి అమలు చేయాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ మీరు అటువంటి వైపున ఆలోచించకపోతే మేము మా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని తెలియజేస్తాం.
మా ఆశా ఫౌండేషన్ అనేది 16వ సంవత్సరంలో మేము ఈ కడప జిల్లాలో జరుపుకుంటున్నామంటే ఆశాలు ఎంతకు ఎదిగారో ఇది ప్రజలే తెలుసుకోవాలి. ఏమంటే మాతా శిశు మరణాలు అరికట్టడానికి స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్త అని మమ్మల్ని తీసుకున్నది. ఈరోజు ఆశా వర్కరు అంటే ఏంటో ప్రపంచకానికి రాష్ట్ర వ్యాప్తంగా అది గుర్తించేటట్టుగా మా యూనిఫామే తెలియజేస్తుంది. మా డిమాండ్స్ ఏముందంటే ఈ ఆశా ఫౌండేషన్కి మేము చెప్పే నిబంధనలు ఏమంటే, మేము చనిపోయిన వాళ్ళకి రిటైర్డ్ బెనిఫిట్ లేదండి. 60 సంవత్సరాలు అవుతే రిటైర్ చేస్తున్నారు. వాళ్ళు ఉచితంగా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. మేము ఈ రోజైనా కానీ ఏం కోరుకుంటున్నామంటే మా న్యాయమైన డిమాండ్స్ మా ఆశాకి సమాన పనికి సమాన వేతనం 26,000 ఇవ్వాలి.
అలాగే చనిపోయిన వాళ్ళకి ఒక రిటైర్డ్ బెనిఫిట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉద్యోగంలో ఎంతైతే ఇస్తారో అది వాళ్ళకి 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఉన్న రిటైర్డ్ అయిన వాళ్ళకి 5,000 పెన్షన్ ఇవ్వాలి అనేది మా డిమాండ్స్. ఆ డిమాండ్స్ మళ్ళీ మెడికల్ ఆశాని ఏఎన్ఎంగా జేఎన్ఎంగా చేసిన వాళ్ళని మన పేర్లు మన ప్రతి జిల్లాలో తీసుకున్నారు. కానీ కొత్తగా ఫౌండేషన్ ఏర్పడ్డది కాబట్టి ఇండియన్ కూటమి, ఆ కూటమిలోనైనా సరే మా ఆశాల సమస్యలు పరిష్కరించి ఏఎన్ఎంకి జీఎన్ఎంకి చేసిన వాళ్ళని గుర్తించి మా ఆశాలలో తీసుకొని వాళ్ళకి కూడా జాబులు కల్పించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు ఈఎస్సి పిఎఫ్ గ్రాడ్యుయేటీ కల్పించాలని చెప్పి మాకు ఈ కడప జిల్లాలో మా ఆశా ఫౌండేషన్గా జరుపుకునే దాంట్లో మా తీర్మానాన్ని మీ సందర్భం చెప్తున్నాం.
గత ప్రభుత్వం నుంచి మేము అడుగుతూనే ఉన్నాము, ఆశా వర్కర్లకు రికార్డులు ప్రభుత్వమే అందజేయాలని చెప్తూనే ఉన్నాము. కానీ కనీసం ఇంతవరకు రికార్డులు అనేదే ప్రభుత్వం అందజేయలేదు. సొంతంగా ఆశాలనే రికార్డులు మెయింటెనెన్స్ చేయాలా అని చెప్తున్నారు. కనీసము ఒక ఆశాకు 11 రికార్డులు ఉన్నాయి. 11 రికార్డులు మెయింటైన్ చేయాలంటే కన్నా మామూలుగా 2000 నుంచి 3000 వరకు రికార్డుల ఖర్చే సంవత్సరానికి అవుతూ ఉంది. అలా ఉన్నప్పుడు మేము ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని అడిగాము, మాకు రికార్డులు ప్రభుత్వం నుంచే సరఫరా చేస్తే కనుక రికార్డులు అన్నీ ఒకటే విధంగా ఉంటాయి, ఒకే విధంగా ఉంటే కనుక ఆశాలకు ఆ రికార్డులు రాసుకునే విధానం కూడా తెలుస్తుంది అని చెప్పేసి. కానీ రికార్డులు అనేవి సరఫరా ఇవ్వడం లేదు. కానీ ఇప్పుడు ఏమందంటే కొన్ని కొన్ని పిహెచ్సిలలో కొన్ని జిల్లాలలో ఎలా ఉందంటే రికార్డులు సొంతంగా మామూలుగా ఒక నోట్బుక్ పెట్టేసుకొని ఇలాగిలాగానే రాసుకుంటున్నారు. అవి కొంతమంది అధికారులు వచ్చి రికార్డులు చూసేటప్పుడు ఈ రికార్డులు ఇలా రాయకూడదు, ఈ రికార్డు ఇలా రాయకూడదు, ఇది మీదే తప్పు, ఇట్లా వద్దు, ఇవన్నీ పక్కన పెట్టండి, మేము చెప్పినట్టు ఇప్పుడు రికార్డులు రాయండి అని చెప్పేసి వాళ్ళు ఒక ఫార్మాలిటీ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ ముందు రాసిన రికార్డులన్నీ మళ్ళీ పక్కన పెట్టేసేయాలా, మళ్ళీ ఇప్పుడు వచ్చే మేము వాళ్ళు ఫార్మాలిటీ ఏదైతే ఇస్తారో ఆ రికార్డు రాసుకోవాల్సింది వస్తుంది. అలా లేకుండా ప్రభుత్వమే అన్ని జిల్లాలకు సంబంధించి ఆశాలకు ఒకటే రికార్డు అనేది మెయింటెనెన్స్ కనుక ఇస్తే కనుక ఆశాలకు రాసుకునే దానికి బాగుంటుంది, అన్ని రికార్డులు ఒకటే విధంగా కూడా ఉంటుంది. ఇప్పుడు టీవీ బిల్లులు, లెప్రసీ డబ్బులు చాలా పెండింగ్ పడి ఉన్నాయి. గత ప్రభుత్వంలో కరోనా వ్యాక్సిన్కు మామూలుగా 6 నెలలకు ఇన్సెంటివ్ కింద మనిషికి ఆశాకు 1000 రూపాయలు డబ్బులు వేస్తామన్నారు నెలకి. ఆ 6000 డబ్బులు అయితే కనుక ఇంతవరకు రాలేదు. గత ప్రభుత్వంలో అడిగి అడిగి తిరిగి తిరిగి ఎన్ని చేసినా కూడా ఇంతవరకు అమౌంట్ అనేది వేయలేదు. దయచేసి ఈ ప్రభుత్వంలో అయినా కానీ ఆశాల కష్టాన్ని గుర్తించి మాకు వచ్చే బెనిఫిట్స్ అన్ని మాకు ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మమ్మల్ని పర్మనెంట్ చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.